ప్రస్తుతం భారతదేశంలో దేవాలయాల పరిస్థితి గురించి చర్చలు ఎక్కువైపోతున్నాయి. హిందూ దేవాలయాలను ప్రభుత్వ నియంత్రణ నుంచి విడిపించాలనే డిమాండ్ హిందూ సంస్థల్లోనూ సామాన్య ప్రజల్లోనూ చాలా బలంగా వినిపిస్తోంది. ప్రభుత్వ నియంత్రణలో ఉన్న ఆలయాల్లో అవినీతి, దుర్వినియోగం ఎప్పటికప్పుడు బయటపడుతూ ఉండడమే ఇందుకు కారణం. గత కొద్ది వారాలుగా కేరళలో ట్రావెన్కోర్ దేవస్వం బోర్డు ఆధ్వర్యంలో నడుస్తున్న శబరిమల ఆలయంలో బంగారం మాయమైనట్లు వార్తలు వస్తున్నాయి. దీనిపై విచారణ జరపాలని కేరళ హైకోర్టు అధికారుల్ని ఆదేశించింది. అది జరుగుతూ ఉండగానే ఆంధ్రప్రదేశ్లోని తిరుమల తిరుపతి దేవస్థానంలో పరకామణి సేవలో కుంభకోణం జరిగినట్లు వార్తలొచ్చాయి. High court single judge justice Gannamaneni Ramakrishna Prasad ఈ వ్యవహారంపై లోతైన దర్యాప్తు చేయాలని సిఐడిని ఆదేశించారు. తమిళనాడులోని నూట ఎనిమిది దివ్యక్షేత్రాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందిన కంచి వరదరాజ పెరుమాళ్ ఆలయంలో కూడా వెండి, బంగారు బల్లులు మాయమైనట్లు వార్తలొస్తున్నాయి. ఈ రెండు ఘటనలు వరుసగా బయటపడడంతో ప్రభుత్వం నడిపే ఆలయాల్లో ఇలాంటి సమస్యలు ఉండడం చర్చనీయాంశమైంది. దేశవ్యాప్తంగా పెద్ద ఆలయాలు బిజినెస్లా మారిపోతున్నాయనే వాదనలు వినిపిస్తున్నాయి. అందుకే అసలు దేవాలయాలను ప్రభుత్వం ఎందుకు నడపాలి అనే ప్రశ్న తలెత్తుతోంది. కానీ అన్ని ఆలయాల్ని ఒకేసారి ప్రభుత్వ నియంత్రణలో నుంచి విడిపించడం అంత తేలిక కాదు. రాజకీయంగా కూడా ఆ సంకల్పం లేదు. తమిళనాడులోని ఆర్ష విద్యా గురుకులానికి చెందిన దివంగత స్వామి దయానంద సరస్వతితో పాటు కొంతమంది అనేక దక్షిణాది రాష్ట్రాల్లోని హిందూ ఎండోమెంట్ చట్టాలను రాజ్యాంగ విరుద్ధమని ప్రకటించాలని కోరుతూ రెండు వేల పన్నెండులో పిటిషన్ ఫైల్ చేశారు. అయితే సుప్రీంకోర్టు పిటిషనర్లను ప్రతి రాష్ట్ర హైకోర్టులో వ్యక్తిగతంగా వాదించమని ఈ ఏడాది ప్రారంభంలో ఆదేశించింది. కాబట్టి ఈ మధ్యకాలంలో దేవాలయాలు ప్రభుత్వ నియంత్రణ నుంచి బయటకు వచ్చే అవకాశం లేదని చెప్పవచ్చు. మరి ఈ సమస్యల్ని పరిష్కరించే మార్గం ఏమిటి? రెండు వేల ఇరవై ఒకటిలో టిఆర్ రమేష్ ప్రతి ఆలయం చుట్టూ స్థానిక భక్తుల గ్రూపులు ఏర్పాటు చేయాలని ఎక్స్లో సలహా ఇచ్చారు. ఈ సలహా భక్తులు దేవాలయ నిర్వహణలో పాల్గొనడానికి, ఆలయ వ్యవహారాలు పారదర్శకంగా ఉండేలా చూడడానికి కలిసి వస్తుంది. నిజానికి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఎండోమెంట్ శాఖ నియంత్రణలో ఉన్న దేవాలయంలోని కార్యనిర్వాహక అధికారులు, ధర్మకర్తలు భక్త సమాజాలు ఏర్పాటు చేయాలనే ఆదేశాలు ఉన్నాయి. రెండు వేల ఏడులో అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వైఎస్ రాజశేఖర రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం భక్త సమాజాలను సృష్టించే నిబంధనతో సహా పంతొమ్మిది వందల ఎనభై ఏడు నాటి Andhra Pradesh charitable and Hindu religious institutions and endowments యాక్ట్లో అనేక సవరణలు చేసింది. ఆలయ పరిపాలనను ప్రజాస్వామీకరించడం, దాని సామర్థ్యాన్ని మెరుగుపరచడం ఈ సవరణల లక్ష్యం. ఈ సవరణల్లో భాగంగానే ఆంధ్రప్రదేశ్ ధార్మిక పరిషత్ ఏర్పాటైంది. ఇది సీనియర్ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ అధికారులు, మఠాధిపతులు, రిటైర్డ్ హైకోర్టు న్యాయమూర్తి, ఆలయ దాతలు, ఆగమ పండితులతో కూడిన సెమీ అటానమస్ ఎపెక్స్ బాడీ. మరో సవరణలో తక్కువ వార్షికాదాయం ఉన్న కొన్ని దేవాలయాలను ఎండోమెంట్ శాఖ నుంచి కార్యనిర్వాహక అధికారి నిర్వహించకుండా మినహాయింపునిచ్చారు. ఇది స్థానిక స్వపరిపాలనను ప్రోత్సహిస్తుంది. ఈ సవరణలు తెలంగాణ ఎండోమెంట్స్ చట్టంలో కూడా ఒక భాగం. దేవాలయాలను సాంస్కృతిక పునరుజ్జీవన కేంద్రాలుగా మార్చడానికి భక్తులతో భాగస్వామ్యాలను ఏర్పరచుకోవాలని గుర్తు చేస్తూ భక్త సమాజాలకు సంబంధించిన నిబంధనల్ని చేర్చినట్లు అప్పటి శాసనసభ నివేదిక పేర్కొంది. రెండు వేల ఏడు చట్టం ప్రకారం ప్రతి దేవాలయానికి అనుబంధంగా భక్త సమాజం ఏర్పాటు చేసి ఆలయ ఆచార సంప్రదాయాలకు తగినట్లుగా భజనలు, సంకీర్తనలు వంటి కార్యక్రమాలను నిర్వహించాలి. ఈ చట్టం భక్త సమాజాల పరిధిని కొన్ని కార్యక్రమాలు నిర్వహించడం వరకే పరిమితం చేసినప్పటికీ అందరూ కలిసి పనిచేస్తున్నప్పుడు ఆలయ వ్యవహారాల్లో కూడా పాల్గొంటారు. అవినీతి లేదా నిర్వహణ లోపాలు వారి దృష్టికొచ్చినప్పుడు భక్త సమాజంలో కనీసం ఒకరైనా ప్రశ్నిస్తారు. అనేక ప్రాంతాల్లో ఆలయ ట్రస్ట్ బోర్డులు రాజకీయ ప్రభావం ఉన్న వ్యక్తులతో ఉంటాయి. గతంలో సుప్రీంకోర్టు కూడా ఈ పద్ధతిని ఎత్తి చూపింది. అందువల్ల భక్త సమాజాలు సాధారణ భక్తుల ప్రయోజనాలకు ప్రాతినిధ్యం వహించడమే కాక ధరల పెంపు వంటి నిర్ణయాలకు వ్యతిరేకంగా ఒక షాడో ట్రస్ట్ బోర్డుగా పనిచేస్తాయి. తెలుగు రాష్ట్రాల్లోని దేవాలయాల్లో భక్త సమాజాలను ఏర్పాటు చేస్తే అవి ప్రభుత్వ జోక్యం లేకుండా దేవాలయాలను సమిష్టిగా నిర్వహించుకోగలమనే సంకల్పానికి దారితీసే అవకాశం ఉంటుంది. రెండు వేల ఏడులో భక్త సమాజాలు చట్టబద్ధంగా ప్రకటించబడినప్పటి నుంచి సాంకేతికత కూడా గణనీయంగా అభివృద్ధి చెందింది. ఈ పురోగతులు భక్త సమాజాలు మరింత సమర్థవంతంగా పనిచేసేందుకు సహాయపడతాయి. కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఎండోమెంట్స్ నియంత్రణలో ఉన్న చాలా దేవాలయాల్లో భక్త సమాజం అమల్లో లేదు.